రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతన్నలకు తీపి కబురు అయితే అందించింది. ఆ రెండు లక్షల వరకు రుణమాఫీపై ఒక కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటివరకే లక్షలోపు ఉన్న వారికి అయితే రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరికైతే ఇంకా రాలేదో ఏ విధంగా చేసుకోవాలి అంటే ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన వారికి ఈ లక్షలోపు రుణాలు అయితే మాఫీ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ చేసి ఈ వీడియోను ఇతరులకైతే షేర్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీపై రైతులకు మరో శుభవార్త అందించింది. జూలై పదహారున అధికారులతో చర్చించి లక్షలోపు ఉన్న పంట రుణాలను జూలై పద్దెనిమిది నుంచి మాఫీ చేస్తామని అయితే ప్రకటించారు. కానీ కొంతమంది వరకే ఈ లక్ష రూపాయల రుణమాఫీ అయితే జరగడం జరిగింది. మిగిలిన రుణమాఫీని రెండు దశల్లో డబ్బులు చెల్లిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఒక లక్ష వరకు తీసుకున్న పంట రుణాలను జూలై పద్దెనిమిదిన రైతుల ఖాతాలో డమ డబ్బులు అయితే జమ చేయాలని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే తెలిపింది. కాకపోతే ఆ పద్దెనిమిది నుంచి అయితే కొంతమందికి మాత్రమే, అంటే పావుల మందం మాత్రమే రైతుల ఖాతాలో ఈ రుణమాఫీ ఏదైతే ఉందో చిన్న చిన్న అమౌంట్ వాళ్ళకి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, అరవై వేల వరకు ఉన్న వారికి మాత్రమే మాఫీ చేయడం అయితే జరిగింది. పూర్తి స్థాయిలో లక్ష రూపాయలు అయితే ఇంతవరకు మాఫీ అయితే కాలేదు. లక్ష లక్షన్నరకు పై పై తీసుకున్న క్రాప్ లోన్స్ను జూలై చివరి కల్లా రుణమాఫీ చేస్తామని బుధవారం ఆ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఆగస్టు మొదటి వారంలోపు పూర్తిగా రెండు లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న రైతులకు క్రాప్ లోన్స్ మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే పేదలకు మహాలక్ష్మి ఫ్రీ బస్సు పథకం కింద అరవై రెండు కోట్ల మంది ప్రయాణికులు లబ్ధి పొందారని సీఎం రేవంత్ రెడ్డి అయితే అన్నారు. గృహజ్యోతి రెండు వందల యూనిట్ల లబ్ధి స్కీమ్ నలభై ఆరు లక్షల గృహాలకు అందుతుందన్నారు. ఐదు వందలకే సిలిండర్కు ఇచ్చేందుకు రెండు వందల కోట్లు, రైతు బీమాకు ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు ఖర్చు చేశామన్నారు. ముఖ్యమంత్రి ఇప్పటి వరకు మొత్తం సంక్షేమ పథకాల కోసం ఇరవై తొమ్మిది వేల కోట్లు కేటాయించామని అయితే వివరించారు. త్వరలోనే ఈ రెండు లక్షల రుణమాఫీ కూడా మాఫీ చేయనున్నట్లు ఆయన చెప్పారు. అంటే ఆగస్టు మొదటి వీక్లోనే ప్రతి ఒక్కరికి కూడా రెండు లక్షల వరకు ఉన్న రుణాన్ని అయితే మాఫీ చేయనున్నారు. అదేవిధంగా బంగారం పైన ఉన్న రుణాల పైన కూడా కార్యాచరణ అయితే చేస్తున్నారు. దానికి మాఫీ వర్తిస్తుందా లేదా అనేది ఇంకా అప్డేట్ అయితే రావాల్సిందండి. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇదండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి.